ఇది పానకాల లక్ష్మీ నరసింహస్వామి అండి టెంపుల్. పైన కనిపించేది ఒరిజినల్ స్వయంభూ అన్నమాట. అమ్మవారు స్వామివారు ఉంటారు. కింద ఇది రథము. ఇది కింద, మళ్ళీ ఇటువైపు కింద కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపులేనండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇదేమో ప్రతిష్ఠించిరట. అది చూపించేది పైనదేమో ఒరిజినల్ వెలిసింది స్వయంభూ అన్నమాట. Car parking area. Panakala Lakshmi Narasimhaswamy పైన ఇది 4 o'clock వరకే ఉంటుందండి. ఇలా కార్ పార్కింగ్ చేసుకొని ఇలా నడవాలి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు పైన స్వయంభూ అటండి. మీరు పైన దర్శించుకున్నాక కిందికి వెళ్ళండి. ఇక్కడ పానకం టికెట్ 35 రూపాయలట. ఇక్కడ దీపాలు వెలిగించారు.
Please like, share and subscribe. ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలియదండి. ఇదే కింద ఉన్నదే ఒరిజినల్ అనుకుంటారు, కానీ పైన చూశాకే కిందికి రావాలి. రెండు లక్ష్మీ నరసింహస్వామిలు ఉన్నాయి.
గరుడాల్వారు. ఇది పానకాల లక్ష్మీ నరసింహస్వామికి పానకం పోసాక బిందెలో నుంచి మనకు తిరిగి బాటిల్లో పోషిస్తారండి. ఇది ఆ స్వామివారి టెంపుల్. పైన అమ్మవారి రాజలక్ష్మి స్వయంభూ టెంపుల్స్ అండి. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది పానకం ధ్వజస్తంభం.
405 steps. Parking area, car parking area, city view. ఇక్కడ బైక్స్ పార్కింగ్ ఏరియా.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇది రథశాల. వేణుగోపాల స్వామి.
ఇక్కడ సంతానం లేనివారు ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ బోర్డు మీద కూడా రాసి ఉందండి. లేని వాళ్ళు ఇది ఇలా చేయొచ్చు, అందరూ చేయొచ్చు.
ఇక్కడ వెండి బంగారు బల్లులు కూడా ఉన్నాయండి.
ఇక్కడ వెండి బంగారు బల్లులు కూడా తాకుతున్నారండి ధ్వజస్తంభంలో. పాములు చూడండి, ఒకదానికొకటి అల్లుకొని ఉన్నాయి. అలాగే ఇవన్నీ ప్యారెట్స్, చిలుకలు.
డోర్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పెద్ద పెద్ద డోర్లు, పెద్ద ధ్వజస్తంభం.
ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటి అంటే ఇంత బెల్లము పానకం కదా, అయినా కూడా ఇక్కడ చూడ్డానికి ఒక చీమ కానీ ఈగ కానీ ఉండవండి. ఈ గుహ లోపల కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు, సొరంగం ఉందట. సో ఇది కూడా చూడండి మీరు. అందరికీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.